Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ వడియాలు పెట్టుకోవడానికి బూడిద గుమ్మడికాయ తీసుకొని వాటర్తో పైన తెల్లగా ఉన్న పౌడర్ మొత్తం కూడా కడిగేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా పైన గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ వడియాలు పెట్టడానికి మనం ముందు రోజే ఇలాగా క్లీన్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. అప్పటికప్పుడు పెట్టడం కుదరదనమాట. ఒకరోజు నైటే మనం ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేసేయాలి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇందులో గింజలు ఉంటాయండి. ఆ గింజలు కూడా అందులోనే వేసేసుకోవాలి, బయట పడే అవసరం లేదు. ఆ గింజలు ఉంటేనే మనకి వడియాలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదే విధంగా మొత్తం కూడా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని కొలుచుకుందామండి. ఏదైనా ఒక గిన్నె కానీ లోటా కానీ తీసుకుని ఈ ముక్కల్ని కొలుచుకోవాలి. ఇలా కొలవడం వల్ల ఏంటంటే మనకి మినప్పప్పు ఎంత వేయాలనేది అర్థమవుతుందండి. నాకు ఈ గిన్నెతో వచ్చేసి 8 గిన్నెల ముక్కల వరకు అయ్యాయండి. కొలత అనేది లేకపోతే మనం పప్పు పోసేటప్పుడు ఎక్కువైతే మనకు వడియాలు అనేవి గట్టిగా అయిపోతాయండి. అందుకనే కొలత పెట్టుకుంటే మనకి వడియాలు చక్కగా గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు 8 గిన్నెల ముక్కలు అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కళ్ళుప్పు వేసుకుందాం. ఉప్పు అనేది మనకి కొలత ఏమీ ఉండదండి, మనం మామూలుగా నార్మల్గా చూసి వేసేసుకోవడమేనండి. మనం కొద్దిగంత ఉప్పు వేసేసి ఈ ముక్కల్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తం కూడా దగ్గరికి కట్టేసేయాలండి. ఇలాగా గట్టిగా కట్టేసేయాలన్నమాట. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేసేయాలి. అందుకే మనం ముందు రోజే ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఒక్కసారి ఇలా గట్టిగా పిండేసుకోవాలి. ఒక్కొక్క కాయలో వాటర్ ఎక్కువ ఉంటుందండి, ఒక్కో దాంట్లో కొంచెం వాటర్ తక్కువగానే ఉంటుంది. చూసారు కదండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక బేషన్లో పెట్టేసుకుని ఇలా బరువు పెట్టుకుందాం. నైట్ మొత్తం కూడా ఇలా ఉంచేసేయాలండి. ఇలా వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది.
మార్నింగ్ వచ్చేసి నేను పప్పు నైటే నానబెట్టేసానండి. నానబెట్టేసిన పప్పుని ఇప్పుడు రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం 8 గిన్నెల ముక్కలు అయ్యాయి కదండి. 8 గిన్నెలకి ఒక గిన్నె మినపప్పు వేసుకోవాలండి. గిన్నె కూడా ఫుల్గా వేయొద్దండి, కొంచెం వెల్త్గానే వేసుకోవాలి. చూసారు కదండి, పప్పు మొత్తం కూడా నానిపోయింది. ఇప్పుడు మనం రుబ్బేసుకుందాం. పప్పు అనేది కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి, మరీ పలుచగా రుబ్బకూడదు. చూసారు కదండి, ఆ పప్పు నలుగుతుంది. ఈలోగా మనం గుమ్మడికాయ ముక్కలను తీసి ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకుందామండి. చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో, ఆ వాటర్ మొత్తం పోతుందనమాట. ఇప్పుడు వేరే క్లాత్ మీద తీసి ఈ ముక్కలను ఆరబెట్టుకుందామండి. ఎక్కువసేపు ఏమీ ఆరబెట్ట అవసరం లేదండి, మనం పప్పు రుబ్బే వరకు అలాగ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో అల్లం అలాగే పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలన్నిటిని ఒక బేషన్లో వేసుకుని మనం రుబ్బు పెట్టుకున్న మినపప్పును కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, మినపప్పు ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి కొంచెం ఉప్పు కానీ చాలకపోతే వేసుకోవచ్చండి. అంతేనండి, మనకి పిండి అనేది రెడీ అయిపోయింది కదా. మనం ఇలా చేత్తో తీసుకుంటే ఇలా ముద్దలా రావాలి. అంతేనండి. ఇప్పుడు మనం వడియాలు అనేవి పెట్టేసుకుందాం. ఏదైనా ఒక కాటన్ క్లాత్ వేసుకుని ఆ క్లాత్ పైన పెట్టేసుకోవచ్చండి. మరి వడియాలు ఫ్లాట్గా పెట్టకుండా ఇలాగా ముద్దలా తీసి పెట్టుకుంటే మనకి ఎండేసరికి సరిపోతాయండి. ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను. ఈ గుమ్మడి వడియాలు అనేవి 2 రోజులైనా బాగా ఎండాలండి. ఎండ బాగుంటుంది కాబట్టి ఇప్పుడు మనకు 2 డేస్ అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఎండిపోయిన తర్వాత ఇలా తీసేసి రెండో సైడ్ కూడా ఇలా ఆరబెట్టుకోవాలండి. ఇలా పూర్తిగా ఎండిన తర్వాత మనం నిల్వ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతాయండి. చూసారు కదండి, ఎండినప్పుడు మనకి ఇలా సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఈ వడియాలు వేయించి చూపిస్తున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.